హల్లెలూయా. ఆయన మనల్ని హెచ్చించాలనుకున్నప్పుడు హెచ్చిస్తాడు, సాయం చేయాలనుకున్నప్పుడు చేస్తాడు. హల్లెలూయా. కానీ ఒక మాట ఉంది బైబిల్లో, హల్లెలూయా, దేవుడు, హల్లెలూయా, దేవుడు ఎవరినైతే పిలుస్తారో, హల్లెలూయా, హల్లెలూయా, దేవుని మహిమ కలుగును గాక. దేవుణ్ణి ప్రేమించే వారికి, హల్లెలూయా, ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి సమస్తము సమకూడి మేలు కొరకై జరుగుతాయి. హల్లెలూయా. నువ్వు ఎంత నిలబడాలనుకుంటున్నావో అంత నువ్వు బలహీన పడిపోతున్నావు. హల్లెలూయా. ఈ లేదు ఇవాళ ఇంకెలాగన్నా బలపడదాం అనే లోపున మళ్ళీ ఏదో ఒక సంభవం జరుగుతుంది, మళ్ళీ అందులో కుమిలిపోతూ ఉన్నావు. హల్లెలూయా. కానీ దేవుడైతే అనునిత్యము నిన్ను బలపరచడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. ప్రతిరోజు నిన్ను బలపరుస్తాడు. హల్లెలూయా. ప్రతిరోజు నీ చేయి పట్టుకుని ఆయన నడిపిస్తాడు. హల్లెలూయా. దేవుని మహిమ కలుగునుగా. హల్లెలూయా. ఇట్లా ఉండగా యేసయ్య ప్రేమలోంచి మనల్ని ఎవరు ఎడబాపుతారండి? దేవుడు మన పక్షాన ఉండగా మనకి ఏది ఎవడో విరోధి ఎవడో లేడు. హల్లెలూయా, హల్లెలూయా. ఏది ఏసై ఇప్పుడు మనకి ఇంతకీ ఏసై ప్రేమలో సాతాను గడి పన్నాగం ఏంటి? ఏసై ప్రేమలోంచి మనల్ని బయటికి లాగేయాల. ఇంత శ్రమ ఉంటే ఏంటి ప్రభువా నువ్వు జీవంగల దేవుడు, ఎలిజాని ఎలిషాని ఏలియాని కాకుల చేత నువ్వు పోషించిన దేవుడు, నువ్వెన్నో ఆశ్చర్యకార్యాలు చేసావు, ఎర్ర సముద్రాన్ని పాయలు చేసావు, నీకు అసాధ్యం లేదు, నువ్వు బలవంతుడివి, శక్తిమంతుడు అని ఒక పక్కన మన సాక్ష్యాలు ఇస్తున్నాం. హల్లెలూయా. ఇలా సాక్ష్యం చెప్పిన మరుసటి రోజు మనమేమో మంచం మీద మంచానికి అంకితం అయిపోతాం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి. హల్లెలూయా. మా ఇంటికాడ ఒక వాక్యం ఉంటుంది, యెషయా గ్రంథంలో ఉన్న వాక్యం. హల్లెలూయా. నువ్వు ఎలాగంటావంట? హల్లెలూయా. నిత్యము ఉబుకుచుండు నీరు కట్టిన, హల్లెలూయా, ఆ నదిలాగా ఉంటావని ఉంటుంది ఎప్పుడు. మా అమ్మగారికి ఈ మొల్ల దోపుకునే అలవాటు ఉంది, ఇలాగా డబ్బులు. హల్లెలూయా. టెక్కలంజన్ ఒకడు ఎవడో వచ్చేవాడు, తలుపులు ఆడు బిగిస్తాడు అనమాట మా ఇంటికాడ, అన్ని తలుపులు ఆడే. హల్లెలూయా. అన్ని రకాల తలుపులు ఆడే. హల్లెలూయా. ఇంకే స్పెషలిస్ట్ ఆడు. రెండు వందలు ఇచ్చాడంటే ఆడు మొత్తం ఇంకోటి తీసుకొచ్చి అన్ని చేసి వెళ్ళిపోయాడు. హల్లెలూయా. ఇంకా ఇలా ఎప్పుడు ఏది అడిగినా ఇవ్వడమే, ఏం కట్టించినా ఇవ్వడమే. మరి దేవుడు ఏదో చూడండి, అక్షయ పాత్ర అంటారు చూసారు. హల్లెలూయా. ఇంకా ఎప్పుడు ఏ సందర్భమైనా ఇగో మా అక్కలో వచ్చేవారు, డెలివరీకి వచ్చేవారు, ఇలా తీసి ఆ డాక్టర్కి ఇచ్చేది, మందులోడికి ఇలాగ ఇచ్చేది. హల్లెలూయా. నలుగురు అక్కలు. హల్లెలూయా. ఈ నలుగురు డెలివరీస్కి, పెళ్ళికి. హల్లెలూయా. మా నాన్నగారిని ఎప్పుడు చూడలేదు నేను. ఈ డబ్బు ఎవరికన్నా కనీసం డబ్బులు కొట్టువాడికన్నా ఇచ్చినట్టు చూడలేదు నేను. మా అమ్మ ఇవ్వడమే తెలుసు నాకు. హల్లెలూయా, హల్లెలూయా. అలాగా నేను ఒక ఉద్యోగం చేయట్లేదు, హల్లెలూయా. ఒక వ్యాపారం చేయట్లేదు, హల్లెలూయా. రెండు కన్నులు ప్రభు కొరకు కనిపెట్టుకుంటున్నాను, హల్లెలూయా. కలవరపడినే కొండల వైపు నా కన్నులేత్తుదునా, కొండల వైపు నా కన్నులేత్తి కొదువతో నేను కుమిలెదనా, కొదువతో నేను కుమిలెదనా, నీవు నాకుండగా, నీవే నా అండగా.